పూడిపల్లి ఈ గ్రామం ఇది చాలా ఫేమస్ అండి. ఇది మొత్తం అంతా కూడా ఇక్కడ బంగారు బుల్లుడు ఇవన్నీ సినిమాలు తీశారు ఇక్కడ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ తీసిన సినిమాలు. ఈ గుళ్ళు అన్నీ కూడా చూడొచ్చు మీరు సినిమాల్లో. లేనప్పుడు ఇంక ఇవన్నీ ఏమి ఉండవు కదా. అంతస్తులు ఇల్లు చూసారా అక్కడ? ఇక్కడ రెండు అంతస్తులు ఇల్లు కూడా ఉంది ఇక్కడ. పూడిపల్లి చాలా ఫేమస్ అయిన ఊరండి ఇది. చాలా బాగా ధనవంతులు అయితే ఉండేవారండి ఇక్కడ. మొత్తం అంతా కూడా చెప్పారు కదా ఇందాక ఆయన. చాలా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పూడిపల్లి గ్రామం అండి ఇది. పోలవరం ప్రాజెక్టు వల్ల ఈ ఊరైతే ఖాళీ చేశారు మొత్తం అంతా కూడా. ఈ పూర్తి వీడియో చూడాలనుకుంటే వీడియోలో లింక్ అయితే ఉంది, కింద క్లిక్ చేయండి, పూర్తి వీడియో అయితే చూడొచ్చు. పూడిపల్లి గ్రామం.